నమస్కారం. మన భారతదేశంలో ప్రాచీన కాలంలోనే ఎన్నో శైవ వైష్ణవాలయాలు అసంఖ్యాకంగా నిర్మించబడి వైభవోపేతంగా పోషింపబడి ఎన్నో మహిమలతో నిదర్శనలతో భక్తుల కొంగు బంగారమై విలసిల్లాయి. అయితే కాలప్రవాహంలో కనుమరుగైన ఆలయాలు కొన్ని అయితే మరికొన్ని ఆలయాలు మాత్రం కొన్ని వందల సంవత్సరాలుగా భూగర్భంలో దాగి ఉండి హఠాత్తుగా బయటపడి గతకాలపు వైభవాన్ని, చరిత్రను, రాజుల పాలనా విశేషాలను కళ్లకు కట్టినట్లు చూపించే సాక్ష్యాలుగా మనకు దర్శనమిచ్చి అబ్బురపరుస్తూ ఉంటాయి. ఆ కోవకు చెందినదే జ్యోతి శివాలయం. దాదాపు 900 సంవత్సరాలు భూమి లోపల ఇసుకతో కప్పబడి ఉండి ఈ మధ్యనే 2004వ సంవత్సరంలో ఇసుక క్వారీ తవ్వకాలలో బయటపడి భక్తులచే పూజలందుకునే ప్రాచీన ఆలయంగా ప్రస్తుతం ప్రాచుర్యంలోకి వచ్చింది. అదే కడప జిల్లా సిద్ధవటం మండలంలోని జ్యోతి సిద్ధేశ్వర స్వామివారి ఆలయం. మాకు ఈ ఆలయం చూసే ప్రాప్తం ఉందేమో మరి అనుకోకుండా మేము ఈ ఆలయ సందర్శన చేసి మహిమాన్విత జ్యోతి శివయ్యను దర్శించుకోవడమే కాకుండా మీకు కూడా ఈ పురాతన శివాలయాన్ని చూపించే భాగ్యము, అవకాశము నాకు కల్పించినందుకు శ్రీ జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారికి శతకోటి వందనాలు తెలుపుకుంటున్నాను. సిద్ధవటం ప్రధాన రహదారి ప్రక్కన ఇదిగో ఈ ఆర్చి మార్గం ద్వారా 8 కిలోమీటర్లు ముందుకు వెళ్తే జ్యోతి గ్రామం కనిపిస్తుంది. జ్యోతి గ్రామం సమీపంలో 2 ఫర్లాంగుల దూరంలోనే పురాతన శివాలయం మనకు దర్శనమిస్తుంది. అదిగో అల్లంత దూరాన కనిపిస్తున్నదే అదేనండి 2004వ సంవత్సరం ఇసుక క్వారీ తవ్వకాలలో బయల్పడిన పురాతన జ్యోతి శివాలయం. ముందుగా మనం ఈ ఆలయ గోపురం దర్శించుకుని ఆ తరువాత జ్యోతి శివాలయాన్ని దర్శించుకుందాం. ఇదిగో ఆ రోజుల్లో ఇది ఈ ఆలయ ప్రధాన రాజగోపురం అండి. ఈ గోపుర ద్వారంలోంచి చూస్తే జ్యోతి శివాలయం వ్యూ ఇలా కనిపిస్తుంది. ఆలయం వైపుకు నడుస్తూ మరిన్ని వివరాలు తెలుసుకుందాం రండి. ఈ ఆలయం చాలా పురాతనమైనదని క్రీస్తు శకము 1213వ సంవత్సరం నాటికే ఇక్కడ 108 శివాలయాలు ఈ పెన్నా తీరంలో ఉండేవని, అవి పెన్నా నది ఇసుక క్రింద కూరుకుపోయాయని గ్రంథాలు, చారిత్రక ఆధారాలు పేర్కొంటున్నాయి. ఈ ఆలయం బయట పడకముందే కొన్ని దశాబ్దాల క్రితం భారత పురావస్తు సర్వే సంస్థ ఈ ప్రాంతంలో దాదాపు అరడజను దేవాలయాలను త్రవ్వి చతుర్ముఖ శివలింగం, సూర్యుడు మరియు నాగశిలలను కనుగొని కొన్ని దశాబ్దాల క్రితం చెన్నై మ్యూజియంకు తరలించినట్లుగా స్థానికుల కథనం.
ఆ తరువాతి కాలంలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ఆలయాలు బయల్పడటం జరిగింది. రావణ సంహారం తరువాత బ్రహ్మహత్యా పాతకం నుంచి విముక్తి పొందడానికి శ్రీరాముడు ఈ శివాలయాన్ని దర్శించి శివుని సేవించారని స్థల పురాణ కథనం. అంతటి పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం 2వ శతాబ్దం నాటికే ఉండేదని కొన్ని పురాణాల్లో తెలుపబడిందని పండితులు చెబుతుండగా, 11, 12 శతాబ్దాల నాటి దేవాలయమని, మట్లిరాజుల కాలంలో ఈ ఆలయ గోపురం నిర్మించారనడానికి కొన్ని ఆధారాలు కనిపిస్తున్నాయని చరిత్రకారుల అభిప్రాయం. ఏది ఏమైనప్పటికీ కొన్ని వందల సంవత్సరాలుగా పెన్నమ్మ గర్భంలో దాగి ఉండి దాదాపు 108 శివలింగాలతో పాటుగా బయల్పడిన ఈ ఆలయం మన దేశానికి అమూల్యమైన ఆధ్యాత్మిక వారసత్వ సంపదగా పేర్కొనవచ్చు. ప్రముఖ శైవ క్షేత్రమైన శ్రీశైలం పుణ్యక్షేత్రానికి జ్యోతి శివాలయం దక్షిణ ద్వారంగా చెప్పబడిందని శివపురాణంలో పేర్కొనబడిందని అంటారు.
ఇది శ్రీశైలానికి దక్షిణ ద్వారము, తూర్పు త్రిపురాంతకము, దక్షిణం జ్యోతి సిద్ధవటము, పడమర వచ్చేసి అలంపూర్ జోగులాంబ, ఉత్తరం వచ్చేసి ఉమామహేశ్వరం. ఈ నాలుగు ద్వారాలు శ్రీశైలానికి దక్షిణ ద్వారము.
అందుచేతనే ఈ పురాతన శివాలయాన్ని శ్రీశైలం దేవస్థానం వారు దత్తత తీసుకొని నలుగురు సిబ్బందిని నియమించి పూజాదికాలు నిర్వహిస్తోంది. అంతేకాకుండా ప్రతి ఏటా మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీశైలం దేవస్థానం వారు ముందుగా ఈ జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారికి అర్చన అభిషేకాలు, కళ్యాణోత్సవం జరిపించిన తరువాతనే శ్రీశైలంలో శివరాత్రి ఉత్సవాలు ప్రారంభిస్తారని ఈ ఆలయ పూజారి తెలిపారు. రండి, ముందుగా ఇక్కడ ఉన్న 3 ఉపాలయాలను చూసి ఆ తరువాత ప్రధాన ఆలయంలో కొలువై ఉన్న జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ నంది ఎదురుగా ఉన్న శిథిలాలయంలోని శివుడు పూర్వం ఒకప్పుడు ఎన్ని అభిషేకాలు అర్చనలతో విలసిల్లాడో ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్న ఈ గుడిలో కళతప్పి కనిపిస్తున్నాడు. ఇటు చూడండి, ఆలయ పైకప్పు ఆసాంతం వెడల్పాటి ఇటుకలతో కట్టబడింది. శతాబ్దాలు గడిచినా కూడా గోడలు కొంతమేర దెబ్బతిన్నాయి. కానీ ఈ ఆలయ పైకప్పు మాత్రం ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తోంది. అద్భుతం కదూ! ఇక ఈ ప్రాంతంలో అక్కడక్కడ కొన్ని శివలింగాలు కనిపిస్తున్నాయి చూడండి. ఇలాంటివి ఈ ప్రదేశంలో మొత్తం 108 శివలింగాలు ఉన్నాయని అంటారు. మేము మాత్రం సమయాభావం వల్ల ఈ ఆలయ సముదాయానికి సమీపంలో అక్కడక్కడ ఉన్న సుమారు 30 నుంచి 40 వరకు శివలింగాలను మాత్రమే దర్శించుకోగలిగాము. రండి, ఇక కామాక్షి అమ్మవారిని దర్శించుకుందాం.
ఇక్కడ ఈ ఆలయంలో కామాక్షిదేవిని చూడండి. శతాబ్దాలు గడిచిన అమ్మవారి మోము 16 కళలతో వెలిగిపోతూ జీవకళ ఉట్టిపడుతూ దర్శనమిస్తున్నారు కదూ. మీనాల లాంటి ఆ కళ్ళు కరుణాపూరితాలు. ఓం శ్రీమాత్రే నమః. ఇటు చూడండి, ప్రధాన ఆలయం ప్రక్కనే పూజలు అందుకుంటున్న మరో ఉపాలయంలోని శివదర్శనం చేసుకుని ఆ తరువాత ప్రధాన ఆలయ దర్శనం చేద్దాం. ఇదిగో ఇదేనండి శ్రీశైలం పుణ్యక్షేత్రానికి దక్షిణ ద్వారంగా పిలువబడే జ్యోతి సిద్ధేశ్వర స్వామివారి ప్రధాన ఆలయం. ప్రతి ఏటా శివరాత్రి పండుగ సమయంలో శ్రీశైలం దేవస్థానం వారు ఈ ఆలయానికి సున్నం వేయిస్తారు. అందుకనే ఈ పురాతన ఆలయం ఇలా తెల్ల రంగులో కనిపిస్తోంది. ఈ మెట్లు ఎక్కి స్వామివారి ఆలయంలోనికి వెళ్దాం రండి. ఆలయ ప్రధాన మండపం ఇదే. దీనినే మహామండపం అని కూడా అంటారు. ఈ మండపంలో అడుగు పెట్టగానే లోపల గంభీరమైన వాతావరణం నెలకొని ఉంది. నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ నా గొంతులోంచి గళంతి శంభోత్వచ్చరిత సరితః కిల్బిషరసో దళంతి ధీకుల్యా సరణిషు పతంతి విజయతాం దిశంతి సంసారభ్రమణ పరితాపోపశమనం వసంతి మచ్చేతో హ్రదభువి శివానందలహరి అనే శివానందలహరి శ్లోకం అప్రయత్నంగా వెలువడింది. స్వామివారిని దర్శించుకోగానే ఏదో తెలియని ఆధ్యాత్మిక అనుభూతితో అవ్యక్తానందం కలుగుతోంది. ఓం నమః శివాయ. జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారిని దర్శించుకున్న వారికి స్వామి సకల సంకల్పాలను సిద్ధింపజేస్తాడని అంటారు. మహిమాన్వితమైన ఈ స్వామి గర్భగుడి ముందు ఈ ప్రదేశంలో నిలబడి ఎంతమంది రాజులు, రాణులు, ఉద్దండులు, పండితులు, సిద్ధులు, యోగులు దర్శించుకొని ఉంటారో కదా. ఎంతమంది భక్తులను ఈ స్వామి కరుణించి ఉద్ధరించారో కదా. స్వామివారి ముందు బంగారు వర్ణంతో మెరిసిపోతున్న ప్రత్యేకమైన ఈ త్రిశూలం ఎన్ని ప్రకృతి వైపరీత్యాలను ఆపి భక్తులను రక్షించిందో కదా. ఇవి అన్నీ ఊహలు కావు, ఒకప్పటి వాస్తవాలు అనేందుకు సాక్ష్యాధారం ఇదిగో ఇక్కడ ఉన్న ఈ సొరంగ మార్గం. ఈ గదిలో ఉన్న ఈ సొరంగ మార్గం నుంచి సిద్ధులు, యోగులు వచ్చి స్వామిని దర్శించుకునేవారట. ఈ ఆలయానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న నిత్యపూజ కోన నుండి ఆలయంలోని ఈ గదిలోకి సొరంగ మార్గం ఉందని, ఈ సొరంగ మార్గం ద్వారా యోగులు, ఋషులు, సిద్ధులు ప్రతి నిత్యం వచ్చి జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారిని సేవించుకునేవారని అంటారు. ఈ ఆలయ లోపలి పైకప్పు చూడండి, కలపతో నిర్మించబడింది. ఎన్నో శతాబ్దాలు గడిచినా వందల ఏళ్ల పాటు భూమిలో పూడుకుపోయి పెన్నమ్మ గర్భంలో మునిగి ఉన్న ఈ ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన కలప ఏ మాత్రం పాడవలేదు, చెక్కు చెదరలేదు. ఇదంతా కూడా జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారి మహిమగానే భక్తులు భావిస్తారు. చూశారు కదా, శ్రీశైల క్షేత్రానికి దక్షిణ ద్వారంగా పిలువబడే పురాతన జ్యోతి సిద్ధేశ్వర స్వామి వారి ఆలయం. మరిన్ని పురాతన ఆలయాల విశేషాల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.